మామిడిపండు పోషకాల గని అని మనకు తెలుసు. మామిడిపండు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. రోగాలతో పోరాడే శక్తినిస్తుంది. వీటిలోని విటమిన్లు క్యాన్సర్పై పోరాడతాయి. ముఖ్యంగా మామిడి పండులోని మాంగిఫెరిన్ రసాయనానికి ఐబీఎస్ జీర్ణకోశ వాపును తగ్గించే గుణం ఉందని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ రెడ్డన్న బృందం పేర్కొంది. వీరి వాదనను బలోపేతం చేసేలా ఎలుకలపై చేసిన పరిశోధనలు సత్ఫలితాలనిచ్చాయని తెలిపారు. మామిడి పళ్లలో ఉండే మాంగిఫెరిన్ రసాయనంతో జీర్ణ వ్యవస్థను చురుగ్గా పనిచేసేలా చేయొచ్చని సూచించారు. పోషకాలతో పాటు రుచికి పెట్టింది పేరైన మామిడి పండుతో ఇంకా జీర్ణక్రియకు సహకరించే మెలైన్ గట్ బ్యాక్టీరియా వృద్ధి చెందేలా చేయవచ్చని చెప్తున్నారు. ఈ బృందం జరిపిన పరిశోధన వివరాలు అంతర్జాతీయ జర్నల్లో ప్రచురితమయ్యాయి. మారిన ఫాస్ట్ ఫుడ్ అలవాట్లు, జీవనశైలి కారణంగా పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య జీర్ణకోశ వాపు వ్యాధి కేసులు దేశంలో రెట్టింపు నమోదైనట్టు ప్రొఫెసర్ రెడ్డన్న అన్నారు. చికిత్స తీసుకోని వారిలో ఇది పెద్ద పేగు క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచిందని, చికిత్సలో భాగంగా మామిడి పండు ఇవ్వడం ద్వారా మ్యాంగిఫెరిన్తో వ్యాధి నయం చేయొచ్చనన్నారు. ఇక పచ్చి మామిడి పండు తినడం వల్ల శరీరం హైడ్రేటెడ్గా ఉంటుంది. ఎందుకంటే దీనిలో నీటి శాతం కూడా అధికంగా ఉంటుంది. వడదెబ్బ నుంచి మనల్ని కాపాడుతుంది. అలాగే వేసవి కాలంలో వచ్చే జీర్ణ సమస్యలు తలెత్తకుండా చేస్తుంది. జీర్ణక్రియ పనితీరును మెరుగుపరుస్తుంది. కాలేయ పనితీరుకు కూడా మంచిది. డయాబెటీస్ ఉన్నవారు ఎలాంటి డౌట్ లేకుండా పచ్చి మామిడిని తినొచ్చు. ఇది తినడం వల్ల శరీరంలో షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి.